శ్రీకాళహస్తి దేవస్థానానికి వచ్చే భక్తులను దేవస్థానం అతిథి గృహాలు మరియు దర్శన వివరాలు తెలియజేయాల్సిన సెక్యూరిటీ ప్రైవేట్ అతిథి గృహాల్లో యాత్రికులను మభ్యపెట్టి రూములు వేస్తున్న వైనం. కమిషన్లు ఇవ్వమంటూ ప్రైవేట్ అతిథి గృహాల యజమానులపై దౌర్జన్యం చేస్తున్న సెక్యూరిటీ విధులను విడిచి ఏకంగా బ్రోకర్ పనిచేస్తూ అతిథి గృహాల మేనేజర్లపై దౌర్జన్యం చేస్తున్నారు.
చెప్పలేదు, నేను ఈయనని కూడా చెప్పాను. చెప్పుంటే నేను ఎందుకు తను తెంగుతానా?
తీసి తరుణ్ దెంగాల.
నా లాడ్జిలో నేను ఎందుకు తరిమేస్తానా? ఇప్పుడు నీ ప ఇప్పుడు నీ పని,
ఈ మాతో పార్టీ పిలుచుకొచ్చినాడే జయచంద్ర అని చెప్పినప్పుడు ఓన్లీ పార్టీ అయినప్పుడు వదిలేయాలా.
ఇప్పుడు నీకేం పని? నీ సెక్యూరిటీ పని కదా, నువ్వు దేవస్థానం రూమ్ కదా వేయాలి. నువ్వు అన్నీ చేసుకోపో.
నేను అన్నీ చేస్తా.
నేను వేయను, నేను కమిషన్ ఇయ్యను. నేను డైరెక్ట్గా వస్తే కమిషన్ ఇయ్యను.
పార్టీ తరుణ్ దెంగాలటప్పుడు
తరుణ్ ఇంకా నువ్వు కూడా చెప్పేది నీకు ఈడ మా లాడ్జిలో వచ్చి నువ్వేం చెప్పేది ఈడ?
నువ్వేనా నా పార్టీని తీసుకొచ్చి నేను రూమ్ వేసుకునేదా తక్కువ రేటుకి వేసినాను నేను ఈయన కమిషన్ అంటే
నువ్వు తేరా, నువ్వు పార్టీ నువ్వు తే నువ్వు పార్టీ నువ్వు తే నువ్వు పార్టీ తీసుకుని రా. నువ్వు పార్టీ తీసుకుని వచ్చి బ్రోకర్ పని చేసేటంటే తీసుకో. నువ్వు సెక్యూరిటీ కాదు కదా, సెక్యూరిటీ బ్రోకరా నువ్వా? దేవస్థానం డ్యూటీ డ్యూటీ చేసుకుంటున్నావు కదా, రెండు చేసుకో.
నేను రెండు చేస్తా.
మరి మేము ఇక్కడ కార్లు ఆపినప్పుడు దేవస్థానం రూమ్ నుండి పోమంటావు కదా.
నేను అప్పుడు చెప్పలా, నువ్వు ఎక్స్ట్రా మాట్లాడినప్పుడు చెప్పింది అది.
అవును, మే నువ్వు కూడా ఇక్కడ ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు కదా, వెళ్ళిపో అయితే. ఈడ కమిషన్ ఇయ్యరు,
ఏంది నా నువ్వు పద్ధతిగా నేర్చుకో అన్నా.
ఈడ కమిషన్ ఇయ్యరు, బ్రోకర్లకి కమిషన్ ఇయ్యరు ఈడ. అది
సరే నువ్వేం చేస్తా ఆయన చెప్పిన అది పనిగా వచ్చి చెప్తా ఉంటే నువ్వు
పోయా ఇలా ఎదురులా జోన్ మాట్లాడుకోపో. వేసుకుంటాను కదా రూములు వేసుకుంటే వేసుకో, వాడి పోయి కమిషన్ వేసుకోపో.
వేసుకుంటానో తగలబెడతానో అది నా ఇష్టం అది.
ఈడ రావద్దు, నీ ఇష్టం ఉన్నప్పుడు ఈడ రావద్దు. ఈడ దిగే ఇక్కడి నుంచి నువ్వు అంతే.
నువ్వు ఊరు చెప్పేదానికి నా పార్టీ తరిమి దంగాలి.
నువ్వు నువ్వు ఏంద్రా ఈడ వచ్చేది?
నువ్వు
దిగు ఫస్ట్ కింద దిగో. లాడ్జిలోకి వచ్చి నువ్వేం మాట్లాడేది ఈడ?
మాట్లాడతాను నా పార్టీ కాబట్టి మాట్లాడతానా.
నువ్వు ఈ పార్టీ లేదు, నీ రోడ్లో పెట్టుకో. నీ పార్టీని దేవస్థానంలో వేసుకో నువ్వు.
అది పనిగా వచ్చి చెప్తా ఉంటే నీ పార్టీ కాదు నీది కాదు అంటావు.
నీకు ఇవ్వ ఏ ఇక్కడ ఇవ్వరు, కమిషన్లు ఇవ్వరు ఇక్కడ. ఇక్కడ కమిషన్లు ఇవ్వరు అని చెప్తారా? నీకు చెప్పాను నేను కమిషన్ ఇస్తాననే చెప్పలేదు కదా. మళ్ళీ ఎందుకు అడుగుతావు నువ్వు వచ్చి కమిషన్ ఇస్తారని?
ఎన్నిసార్లు తీసుకోలేదు నేను రూమ్ వేసాడా
నేను నీకు వేసానా? నీకు నేను ఎప్పుడైనా ఇచ్చినానా?
ఇచ్చినావునా?
నేను ఇచ్చిన సీనే లేదు నీకు, నీకు ఇచ్చే సీనే లేదు నేను.